అందరికీ నమస్కారం. వృషభరాశి వారికి ఈరోజు జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో కీలక పురోగతి ఉంటుంది. మిత్రుల నుండి ఆర్థికంగా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈ సమయం ఈ రాశి వారికి చాలా బాగుంది. మీ మర్యాదపూర్వకమైన మరియు ప్రశాంతమైన స్వభావం మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఈ రోజు మీరు మీ లక్ష్యం వైపు పూర్తి దృష్టితో ముందుకు సాగాలి. ఇంట్లో కొన్ని శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. తొందరపడి మరియు భావోద్వేగపరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. అది ఇప్పటికే చేసిన పనిని పాడు చేస్తుంది. ఎవరితోనూ వాదనకు దిగే బదులు మౌనంగా ఉండడం మంచిది. అకస్మాత్తుగా ఏదైనా పెద్ద ఖర్చు కారణంగా ఒత్తిడికి గురి కాకండి, ఎందుకంటే దానికి పరిష్కారం లేదు. మీరు వ్యాపారంలో ప్రత్యేక ఒప్పందాలను పొందుతారు, కానీ అదే సమయంలో మీరు చాలా పోటీని ఎదుర్కోవలసి రావచ్చు. అయితే మీరు విచక్షణ మరియు అవగాహనతో సమస్యలను పరిష్కరించుకోగలరు. కార్యాలయంలో మీ కింది అధికారుల పట్ల సున్నితంగా ఉండండి. భార్యాభర్తల మధ్య పరస్పర సమన్వయం కారణంగా కుటుంబంలో శాంతి మరియు మధురమైన వాతావరణం ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామిని కలిసే అవకాశం మీకు లభిస్తుంది. అసమతుల్య ఆహారం కారణంగా ఆమ్లత్వం మరియు వాయువు వంటి సమస్యలు సంభవించవచ్చు. మీ ఆహారంలో ఆయుర్వేద వస్తువులు చేర్చండి. ఈరోజు మీ ఆదాయం పెరుగుతుంది. మీ డబ్బు మంచి మార్గాలను తెరుస్తుంది. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది మరియు మీరు మీ పనిలో తొందరపడకుండా ఉండాలి. మీరు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఏదైనా పనిని పూర్తి చేయవచ్చు. మీరు ఎవరికైనా ఏదైనా చెప్తే చాలా ఆలోచనాత్మకంగా చెప్పండి, లేకుంటే మీరు చెప్పేదాని గురించి వారు చెడుగా భావించవచ్చు. మీ పాత ప్రేమ తిరిగి రావచ్చు. ఇది సంబంధంలో చేదును కలిగిస్తుంది. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. ప్రతి విషయంలో వ్యయ ప్రయాసాలు తప్పవు. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వృత్తిరీత్యా సమస్యలు ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మార్గదర్శకత్వం తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ అన్నయ్యల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. పనికిరాని కార్యకలాపాలకు సమయం వృధా చేయకండి. ముఖ్యమైన అవకాశాలు మీకోసం వేచి ఉన్నాయి కాబట్టి అజాగ్రత్తకు దూరంగా ఉండండి. కమిషన్కు సంబంధించిన విషయాలకు ఈరోజు అద్భుతమైన రోజుగా ఉంది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. కావున ఈ రాశివారు మీ కోపాన్ని, మాటను అదుపులో ఉంచుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది, అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.